పార్టీలోకి వచ్చిన కడియం శ్రీహరిని ఎంతసేపు తన సొంత గ్రామం అయినా కూడా శ్రీపతిపల్లి గ్రామాన్ని కూడా అభివృద్ధి కానియకుండా అడ్డుపడతాండు. ఊళ్ళకు గ్రామ శంకుస్థాపనలో అభివృద్ధి పనులకు పోయినా కూడా రోడ్ల మీద పిచ్చోడు బొరినట్టు బొరతాడు. ఈవిడికి రావద్దు, ఆడికి రావద్దు. ఎంత బుడ్డ పోరగాళ్ళు కూడా ఆ రకంగా బొర్రరు. అసలు మనోజ్ రెడ్డికి పిచ్చి మనోజ్ రెడ్డి అనే టైటిల్ పెట్టాలి. ఓకే.
ఒక నాయకుని గురించి మాట్లాడదామనేటువంటి ఈ మీడియా మిత్రులకు నేను నమస్కారం చేస్తూ ఆ యొక్క మనోజ్ రెడ్డి గారి చరిత్రను, కడియం శ్రీహరి గారిని విమర్శించే అటువంటి వ్యక్తియా తను అని నేను ప్రశ్నించుకుంటూ, నాకు నేనే తనను కూడా ప్రశ్నిస్తూ, మనోజ్ రెడ్డి గారిని కొంచెం చిత్తశుద్ధి అంటే అన్న తెలుగులో ఇది సిగ్గు శరమా? చిత్తశుద్ధి అనేది రాజకీయ పదం, నీ వరకు వస్తే సిగ్గు చరం. మనోజ్ రెడ్డి అన్న, లంచాలు ప్రతి సంవత్సరం రావు. లంచం కోసమే మీ అమ్మ నాన్న నేను కనలేదు. మాదిగల కోసమే నువ్వు బతకవలసిన అవసరం కాదు. మనోజ్ రెడ్డి గారు, నీకు నేను చెప్పాల్సినది ఏంటంటే, గన్పూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు తను చేసేటువంటి పనుల కోసం, అభివృద్ధి కోసం పార్టీ మారాడే తప్ప నీ పదవులకు ఆశించి, నీ డబ్బుకు ఆశించి, సిగ్గుందా అరవై? డబ్బు అడక్క తినేటోడు కూడా సంపాదిస్తాడు. కడియం శ్రీహరికి ఎందుకురా? లుచ్చే బాల్కవ్, జరే ఆతే దేఖో, మై బాత్ నా సునో. అరే భోసిడి అన్నా, ఏ బాత్ కర్నే దో, సమజ్ కర్కే బాత్ కరో. నీకు ఇంద్రస్తుంది తమ్మి మనోజ్ రెడ్డి అన్న, నా స్టేజిని నిన్ను తిడతానంటే రేపు పొద్దుగాల నీ గ్రామంలోకి పోయి చిచిచి వార్డ్ నెంబర్ గెలుస్తావరా? నీ భార్య సర్పంచ్ గెలిచింది, ఇప్పుడు వార్డ్ నెంబర్ గెలుస్తావా? కడియం శ్రీహరిని విమర్శించేటువంటి వ్యక్తిత్వం అనేది దళితులను రా, మా దళితులను, మా దళిత బిడ్డను, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కడియం శ్రీహరి నియోజకవర్గంలో తన పేరు చెప్తేనే ప్రతి ఒక్క పేదోన్ని చేతులారా ఆదుకున్నటువంటి హృదయం రా కడియం శ్రీహరిది. నేను ఈ ప్రెస్ మీట్కు రావడానికి కారణం చిల్పూర్ మండల మన దేవస్థాన చైర్మన్ మా పుట్లపల్లి శ్రీధర్రావు గారి ఆధ్వర్యంలో నేను ఈ ప్రెస్ మీట్కి వచ్చి నిన్ను విమర్శిస్తున్నా. అన్న, ఈయన ఇట్లా పోయినాక ఈయనే మాలోతు రమేష్ నాయక్ అట. అన్న రమేష్ నాయక్ అన్న, నువ్వు గుడంబ దందాలు చేసినప్పుడు నిన్ను పోలీసు వాళ్ళు పట్టుకున్నప్పుడు నీ పటికేటు పోయింది, బెల్లం ఎడిపోయింది, వాళ్ళ దగ్గర తిన్న లంచాలు ఎడిపోయినాయి. నువ్వు నిన్ను చిన్నగా కడియం శ్రీహరి కూడా ఆదర్శించిండు రాబాయ్, నీకు ఆ మానవత్వం లేదు. కడియం శ్రీహరిని మీరిద్దరు విమర్శిస్తారా? ఈ 176 విలేజ్లు మన నియోజకవర్గంలో 176 విలేజ్లు, 176 విలేజ్లలో ఏ మొగోడు లేరా మీ అంతటి మొగోడు? బిడ్డ కాంగ్రెస్ కాంగ్రెస్ చెప్తున్నా, ఖబర్దార్ బిడ్డ ఖబర్దార్. కడియం శ్రీహరి కేవలం అభివృద్ధి కోసం డాక్టర్ రాజే చేసినటువంటి పనులు ఏమున్నాయో చెప్పు. అరే బిడ్డ, నిన్న మొన్న చిల్పూరు మండల ఇద్దరిని ముగ్గురు వేసుకొని పోయి 10-15 మంది పోయిళ్ళు. ఏది డాక్టర్ రాజే గురించి. నీ డాక్టర్ రాజే అక్షరాభ్యాసాలు ఎక్కడ నేర్చిండ్రా? కాంగ్రెస్ పార్టీ చెయ్యి పట్టుకొని రాజకీయ వనమాలు దిద్దినవు, పదవి మీద వ్యామోహం పెరిగి పరాయి పంచకు చేరిన బుద్ధి, పరాయి పంచకు చేరిన బుద్ధి, మాకు నీతి మాటలు చెప్పి అవినీతితో నీ వంతెన ఎక్కిన తాటికొండ గారు, డాక్టర్ రాజయ్య గారు, నీ నాటకం బహుబూటకం మాకంతా తెలుసునులే. గిట్లాంటోడు మేం కాదురా కాంగ్రెస్ పార్టీ భిక్షం పెట్టాం. అతను 2 సార్లు ఓడిపోతే కూడా మూడోసారి కూడా నా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. లత్త కోరడైపోయిండు, లంచానికి పోయిండు, లంచానికి పోయిండు. నేను నిలదీస్తా, మనోజ్ రెడ్డి గారిని మండలాధ్యక్షుడికి ఇస్తే బర్తడాప్ చేసిండు. ఆయనేమో అక్కడ డిప్యూటీ సీఎంగా ఆయన బర్తడాప్ అయిండు, ఈయనేమో మండల బర్తడా. అప్పుడే చచ్చిపోవాలి వాడు మనోజ్ రెడ్డి గారు అంటాడు. చిచ్చి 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 చిచ్చి, సిగ్గు సెలవు ఉంటే నువ్వు రాజకీయం చేయకురా పోయి, గొద్దలకు గోసి పెట్టుకొని పొలంలో పనిచేసుకో బిడ్డ. కాంగ్రెస్ చెప్తుంది, నా గొంతు కాదు బిడ్డ, కోట్లాది గొంతు చెప్తుంది. మనోజ్ రెడ్డి, రమేష్ నాయక్ బిడ్డ ఖబర్దార్. చిలుపూరు అంటేనే చిచ్చర పిడుగు కాంగ్రెస్ బిడ్డ, ఖబర్దార్ టు ఖబర్దార్.
మొన్నటిదాకా కడియం శ్రీహరితో తిరిగి కడియం శ్రీహరి గారిని ఇవాళ గుంటగాడి నక్క, దొంగ, వెన్నుపోటుదారుడు అని అవహేళనగా మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారిని తిట్టడం ఇది ఏ రకంగా బాగలేదు. మీరు మాట్లాడే మాటలు జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇన్ని రోజుల నుంచి వెళ్ళి, సంవత్సరం నుంచి వెళ్ళి మేము గవర్నమెంట్ కొత్తగా వచ్చాం. సరే, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏం మాట్లాడినా కూడా సరే కొంచెం ఓపిక పట్టాలని కూర్చున్నాం. దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడు. ఎమ్మెల్యే గారు వేదికల మీద చెప్పారు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే నియోజకవర్గం సేవ చేయాలి. 20 సంవత్సరాల నుంచి స్టేషన్ ఘన్పూర్లో అభివృద్ధి లేదు. నేను నా బిడ్డను సీఎం రేవంత్ రెడ్డి గారు అధిష్టానం, ఇక్కడ ఉన్న ఇందిరా మేడం గారు అందరూ ఆహ్వానిస్తేనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయానని వేదికల ద్వారా అనేక సార్లు చెప్పారు. చెప్పినా కూడా వారితో పాటు ఉన్న ఎంపీపీలు కావచ్చు, నియోజకవర్గంలో జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, డీసీసీ డైరెక్టర్లు, చైర్మన్లు కావచ్చు, ఎవరైనా కూడా స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి పనిచేయాలి, ఊళ్ళల్లో వాళ్ళ నమ్ముకున్నందుకు, నమ్మి ఓటేసినందుకు వాళ్లకు ఎంతో కొంత ఊళ్ళో పనిచేయాలని వారు కూడా ఎమ్మెల్యే గారు నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారిని పార్టీలో చేరితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలను అక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని చూసి, అక్కడ ఉన్న సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని చూసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులు చేస్తుంది. గత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి జరిగింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ నాయకత్వం వెంబడి కడియం శ్రీహరి గారు వెంబడి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఇవాళ మీకు ఎవ్వరు లేరని, పార్టీ బలం లేదని, మీకు ఎక్కడ శక్తులు లేవని మాట్లాడేటోళ్ళు ఎవరు లేరని, మీకు ఏది లేదని, ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, రేపు స్థానిక ఎలక్షన్లో, ఎంపీపీ ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఎలక్షన్లో గెలవలేమని మీకు ఎక్కడ మాట్లాడాలని సందు దొరకక రాజయ్య గారు టికెట్ ఇస్తే అలాగ పోయిందంటే, అవును నువ్వు పోలేదా, కాంగ్రెస్ పార్టీలో మనందరం పనిచేసినావు, మరి నువ్వెందుకు పోయినావు? మండలాధ్యక్ష పదవి ఇస్తా అంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో పోయినావు. ఆ రోజు నువ్వేం సుఖం కాదు కదా, నువ్వేం నీతిపరుడు కాదు కదా. రాజయ్య గారికి కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి 2009లో కాంగ్రెస్ పార్టీ మూడోసారి టికెట్ ఇచ్చినప్పుడు కూడా మమ్మల్ని 2011లో మోసం చేసి పోయిండు. ఎవరికి చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మోసినాం, ఆయన కోసం డబ్బులు పెట్టుకున్నాం, ఖర్చు పెట్టుకొని పనిచేస్తే చిల్పూరు మండలంలో, అప్పుడు మండలి కాలే ఉమ్మడి ఘన్పూర్ మండలంలో పనిచేస్తే మాకు చెప్పకుండా భువనగిరి పోయినాక ఫోన్ చేసి మా గుండెల మీద అన్ని రాజయ్య పోయిండు. అయినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ జెండానే వదలలేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఇక్కడ ఉన్న నాయకత్వం కావచ్చు, నియోజకవర్గంలో ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీ, సర్పంచ్లు కావచ్చు, వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చూసి పార్టీలో జాయిన్ అయితే ఇవాళ మా నాయకుల గురించి మాట్లాడేంత దమ్ము ధైర్యం నీకెందుకు? మా పార్టీలో 1.25 లక్ష ఉంటాయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి మీద చర్చ పెడదా. మీ ఎమ్మెల్యే రాజయ్య గారు పక్కపడున్న రాజయ్య గారు నీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన కాంచెలు ఎన్ని నిధులు తెచ్చిండు? ఇదే మీ శ్రీపతిపల్లిలో రాజయ్య గారు ఎన్ని రోడ్లు పోసిండు, ఎన్ని చేసిండు? రాజయ్య గారు నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ తేలేదు, 100 పడకల హాస్పిటల్ తేలేదు, ఇంటర్మీడియట్ స్కూల్ తేలేదు, ఆఫీసులు తేలేదు. ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఒక సంవత్సరంలోపే 750 కోట్ల నిధులు తీసుకొచ్చి శంకుస్థాపన చేసి అభివృద్ధి చేసి పల్లె పల్లెన గ్రామ గ్రామాన చెరువులు, కుంటలు, ఊళ్ళల్లో నీళ్లు నింపి వ్యవసాయానికి నీళ్లు అందిస్తూ సస్యశ్యామలం చేస్తుంటే ఈ అభివృద్ధి చూసి ఓర్వలేక ఇష్టం ఉన్నట్టు పిచ్చోడు మాట్లాడినట్టు మాట్లాడతావి. నీకేమైనా రాజకీయ అవగాహన ఉందా? రాజకీయ అవగాహన ఉంటే రాజకీయ నాయకులు లెక్క మాట్లాడు, ఒక సబ్జెక్టు మీద మాట్లాడు. రేషన్ కార్డు రాలేదా ప్రజల కోసం మాట్లాడు, ఇండ్లు వస్తలేవా ఇండ్ల మీద మాట్లాడు, అభివృద్ధి జరుగుతుంది అభివృద్ధి గురించి మాట్లాడు. కానీ ఇది కాకుండా ఒక పెద్ద నాయకుడు, ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన కడియం శ్రీహరి గారు, ఆయన ఏజ్లో పెద్దవారు, ఆయన ఏజీ గౌరవం ఇవ్వాలి. ఆయన మినిస్టర్ చేసిండు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మినిస్టర్గా చేసిండు. ఆయన ఎమ్మెల్యేకు ఆయన మంత్రి పదవి గౌరవం ఇవ్వకుండా ఆయనను పెద్ద మనిషి అని చూడకుండా ఇష్టం ఉన్నట్టు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడతాలే అంటే మీరు కేవలం ఆయన ఓన్లీ కేవలం కడియం శ్రీహరి గారు మా దళితుడనే మాట్లాడుతున్నా, ఆయన మా దళిత ఎమ్మెల్యే అనే మాట్లాడుతున్నా? అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా ఇక్కడ ఉన్న దళితుల ఐక్యతకు, దళితుల అభివృద్ధికి, ఎస్సీ ఎస్టీ పీడిత బలహీన వర్గాల కోసం పనిచేస్తున్న అహంకారంతో మాట్లాడుతున్నా మీరు? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఘన్పూర్లో అభివృద్ధి జరగొద్దా? మీకేమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉంటే, మీకేమన్నా రాజకీయంగా అవగాహన ఉంటే అభివృద్ధి మీద చర్చ చేద్దాం రా. నియోజకవర్గం మీద ఈ చిల్పూర్ మండలానికి ఎన్ని నిధులు తెచ్చిలో మేము లిస్ట్ పట్టుకొని వస్తాం. గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మీరు ఎంత అభివృద్ధి చేసిలో తీసుకొస్తాం రా. నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చిలో మాట్లాడతాం రా. ఇప్పుడు ఘన్పూర్లో 100 పడకల హాస్పిటల్ వచ్చింది, ఇంటర్గేట్ స్కూల్ వచ్చింది. 119 నియోజకవర్గాల్లో 28 నియోజకవర్గాలల్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఇచ్చిన ఘనత, తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి గారి ఇంటర్గేట్ స్కూల్. బడుగు బలహీన వర్గాలందరూ పిల్లలందరూ ఉన్నత స్థాయి విద్యను అందించాలని ఇంటర్మీడియట్ స్కూల్ తెస్తే ఇవాళ అటువంటి అభివృద్ధి చేస్తున్న నాయకుడి గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావే. మీ గ్రామంలో దుర్గామాత గుడి కోసం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య చిచ్చు పెట్టడం కోసం కడియం శ్రీహరికి తెలియకుండా, ఇక్కడ ఉన్న నాయకులకు తెలియకుండా, మండల అధ్యక్షులకు ఇంటిమేషన్ ఇవ్వకుండా, గ్రామ శాఖ అధ్యక్షులకు ఇంటిమేషన్ ఇవ్వకుండా, శ్రీపతిపల్లి గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షుడు ఉంటాడు, చిలుకూరు మండలంలో మండల నాయకత్వం ఉంటుంది, మండల అధ్యక్షుడు ఉంటాడు, మహిళా అధ్యక్షుడు ఉంటారు, అనుబంధ సంఘాల నాయకులు ఉంటారు. మాకు తెలియకుండా చిలుకూరు మండలానికి దుర్గామాత విగ్రహానికి నగలు సమర్పించేందుకు కొండమురళి తీసుకొస్తారే అంటే మీ కాంగ్రెస్ పార్టీ కాదా? కొండమురళి కాంగ్రెస్ పార్టీ కాదా? మాకు ఎందుకు ఇంటిమేషన్ ఇయ్యరు? మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా ప్రోగ్రామ్ చేస్తారా మీరు? అంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు చేసి గొడవలు చేసి ఇక్కడ ప్రశాంతంగా ఉన్న చిలుకూరు మండలంలో అల్లకొల్లలు సృష్టించి దళితుల మధ్య, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల మధ్య గొడవలు చేయాలని చూస్తున్నారు మనోజ్ రెడ్డి గారు. ఖబర్దార్ బిడ్డ, మేము చూస్తే బరిగీసినాం అనుకో, మీ లేక చిల్లరగా రోడ్ల మీద కూర్చోనో, వల్గర్గా మాట్లాడో, ఒక మైక్ ఉన్నది కదా అని, ఒక సోషల్ మీడియా ఉన్నదనుకో, లేకపోతే ఒకటి యూట్యూబ్ ఛానల్ ఉన్నదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడకండి. మాకు కూడా తెలివిలు ఉన్నాయి. మా దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీలు అందరూ ఎంత దూరమైన గిరీష్ కొట్లాడుకుందామన్నా వస్తారు, ప్రేమిస్తే అంతకంటే ఎక్కువ ప్రేమిస్తారు. కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ, మీరు చేసే పనులు కానీ మీరు చేసుకోండి. బీఆర్ఎస్ పార్టీ గురించి మీరు గతంలో ఏం చేసిందో, మీకు ఏం కావాలో ప్రతిపక్ష పాత్ర పోషించండి కాంగ్రెస్ పార్టీ మీద. అంతేగాని ప్రత్యేకంగా 119 నియోజకవర్గాల్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అభివృద్ధిలో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టిన కడియం శ్రీహరి గురించి టార్గెట్ చేసి మాట్లాడడం ఏంది? కడియం శ్రీహరి తిడితే మీరు ఏమైనా హైలైట్ అవుతారనుకుంటారా? లేకపోతే కేటీఆర్ దగ్గర మీకు ఏమైనా గిఫ్ట్ పెద్ద పెద్ద బహుమతులు వస్తాయి అనుకుంటారా? లేకపోతే పేరు వస్తుంది అనుకుంటారా? ఇంకోసారి బిడ్డ మనోజ్ రెడ్డి గారు, మేము దళితులుగా మేము హెచ్చరిస్తున్నాం. దళితులుగా దగ్గర దగ్గర స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 70,000 మంది పైగా దళితులు ఉంటాం. మా దళిత ఎమ్మెల్యే గురించి అయినా, అప్పుడు రాజయ్య గురించి కూడా ఇట్లానే మాట్లాడినావు. అప్పుడు కడియం శ్రీహరి దగ్గర ఉండి రాజయ్య తిట్టినావు, ఇప్పుడు రాజయ్య దగ్గర ఉండి ఇప్పుడు మళ్ళీ కడియం శ్రీహరి తిడతాను, మళ్ళీ ఇంకో కొత్త నాయకుడు వస్తే ఇంకో కొత్త నాటకం స్టార్ట్ చేస్తావు. ఇంకోసారి మా దళిత ఎమ్మెల్యే గురించి కనుక, కడియం శ్రీహరి గారి గురించి కనుక మాట్లాడితే మేము ఇంకా హెచ్చరిస్తున్నాం. చిలుపూరు మండల నాయకులు మేము చిల్పూరు మండలంలో మీరు శ్రీపతిపల్లిలో కానీ ఎక్కడ కానీ తిరగకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. ఈ కాంచెనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే విధానం నేర్చుకోండి. రాజకీయ నాయకుడిగా, ఒక మండల అధ్యక్షుడిగా, నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఒక బాధ్యత పదవులు ఉన్నారు. మాట్లాడే సబ్జెక్ట్ మీద మాట్లాడండి, కానీ వల్గర్గా మాట్లాడితే మాత్రం మేము కూడా వల్గర్గా మాట్లాడి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మా కార్యకర్తలు ఒక్క కన్సైగా చేస్తే నియోజకవర్గంలో తిరగకుండా ఉరికిచ్చి కొట్టే పరిస్థితి వస్తాయి. ఖబర్దార్ మనోజ్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి ఇంకోసారి మా ఎమ్మెల్యే గారి జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు.